దేవాలయ ప్రదక్షిణలు ఎందుకండి మనం దేవాలయంలో ప్రదక్షిణ చేస్తాం? పాపాలు తొలగిపోతాయి అనుకుంటాం, ధర్మ మార్గంలో నడవాలని గుర్తు చేస్తుంది, దైవానికి దగ్గర అవుతాం. మరి ఆలయంలో రాగి ఉంటుంది కదండి, భూమిలోని శక్తిని గ్రహించి పాజిటివ్ ఎనర్జీని కొంత రాగి ఇత్తడితో కడతారు కదా కట్టడాలు. మరి అలాగే ఎన్నెన్ని ప్రదక్షిణాలు ఇదే ఏ దేవునికి చెయ్యాలి అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. శివాలయంలో ఐదు ప్రదక్షిణలు, వైష్ణవాలయంలో ఏడు, అమ్మవారి ఆలయంలో ఎనిమిది, ఆంజనేయ స్వామికి పదకొండు అండి, నవగ్రహాలకి తెలుసు కదా తొమ్మిది, అయ్యప్ప స్వామికి ఐదు ప్రదక్షిణలు చేస్తే చాలు, వినాయకుడికి మూడైనా మూడండి, మూడు చాలు, సుబ్రహ్మణ్య స్వామికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలండి. మరి మరి ఇట్లా తెలుసుకుని ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మరింత ఫలితం దక్కుతుంది కదండి.
మరి అయ్యవార్ల అమ్మవార్ల ఆశీర్వాదాలు దండిగా మెండుగా మనకి దక్కుతాయి.
మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. చూస్తూనే ఉండండి.
Kusuma nine nine seven.